హలో హాయ్ అండి, welcome back to my channel Journey with son. అందరు బాగున్నారండి? మొన్న దసరా సెలవులకైతే నేను వెళ్ళానండి. మా పిల్లలేమో కానీ మా పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్తే వెళ్తూ చీరాల నుంచి ఈ పల్లీలు అయితే వాళ్ళు పండిస్తూ ఉంటారు కదా, అక్కడికైతే వెళ్ళానండి. ఇంకా అక్కడ వాళ్ళు చేలో వాళ్ళ అంటే భార్యాభర్త వాళ్ళ అమ్మాయి, అంకులు ఆంటీ వాళ్ళ అమ్మాయి అంట తను. అక్కడ చేలో పల్లీలు పీకుతుంటే నేను కూడా వెళ్ళి ట్రై చేశాను. నాకు భలే సరదాగా అనిపించిందండి. చూడండి, మాది ఇసుక కదా మొత్తం, చీరాల నుంచి మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో కూడా ఇసుకేనన్నమాట. ఇసుక ఏమిటంటే ఇప్పుడు మనము సముద్రం ఒడ్డున ఉంటుంది కదా ఆ ఇసుక, ఆ ఇసుకలో అయితే పల్లీలు బాగా పండుతాయని అటు సైడ్ వాళ్ళందరూ అవే వేస్తారు. నాకైతే భలే సరదా అనిపించి నేను కూడా కొంచెం పీకాను అన్నమాట. జస్ట్ అలా చేయి పెడితే చాలండి వచ్చేస్తున్నాయి. చూడండి పల్లీలు, అసలు ఎంత హ్యాపీ అనిపించిందో నాకైతే అలా పీకుతుంటే. నేను స్వతహాగా పల్లీలు పండించడం దూరం నుంచి చూశానులే కానీ ఇలా ఎప్పుడు పీకలేదు కాబట్టి నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇదండి పల్లి చేను వచ్చేసేది. ఆ అంకుల్ వాళ్ళు 1 ఎకరం వేసుకున్నారంట. ఈ పల్లి చేను వేసుకుని మేము చాలా నష్టపోయామమ్మా, అసలు ఈసారి పండలేదు. ఒక్కో చెట్టుకైతే రెండు రెండు పల్లీలే వచ్చినాయండి. ఆ అంకుల్ మాటల్లో అయితే విందాము. వాళ్ళ అమ్మాయి అన్నమాట తను కూడా తీస్తుంది. నాకు ఆ అంకుల్ అయితే చాలా బాధగా చెప్పారండి. ఇంకా ఆ అంకుల్ మాటల్లో విందాం.
ఏంది అంకుల్, అసలు ఒక్కొక్క చెట్టుకి రెండు రెండు కాయలు వస్తున్నాయి.
దిగుబడి అంతగా లేదమ్మా.
చాలా నష్టాలు వస్తాయి అనుకుంటాగా మీకు ఇలా అయితే ఎలా పాపం?
మరంతేగా.
రైతు చాలా నష్టపోతాడు కదా. ఎంత అవుతుంది మీకు ఖర్చు ఇది మొత్తం ఎకరం?
ఎకరానికి వచ్చి 70-80 వేలు అవుతాయి.
మీకు అసలు లాభం అన్నా వచ్చిద్దా మరి?
అసలు వస్తే ఎక్కువ ఈసారి.
అలానే ఉన్నాయి అసలు, ఒక్కొక్క చెట్టుకు వచ్చి రెండు రెండు కాయలే ఉన్నాయి. మీరు తీస్తుంటే నేను చూస్తున్నాగా.
ఇది కనిపిస్తుంది కదా.
ఇలానే కదా పాపం రైతులు ఏం బతుకుతారు ఇలా ఉంటే? అన్ని పిందెలు అయిపోయినాయి, కాయ ఊరలేదు.
మొన్న అందులో ఈ వర్షాలు బాగా చాలా ఇబ్బంది పెట్టేసినాయి కదా.
అవునవును, అప్పుడు పంటలు పాడైపోయినాయి. అయినా ఇప్పుడు అసలు సాగు చేసే వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు కదా.
తక్కువ ఏముందిలే, చేస్తున్నారు.
అసలు చీరాల్లో చాలా చోట్ల వేసేవాళ్ళు, ఇప్పుడు వేయట్లేదు.
ఏ జనగా
తక్కువైంది.
ఎప్పుడు నువ్వు ఎన్నాళ్ళ క్రితం చెప్పేది?
నేను ఒక 4-5 సంవత్సరాల క్రితం అయితే బాగా వేసేవారు.
అదేలే, మొన్న వర్షాలకు బాగా దెబ్బతిన్నాయి.
ఇప్పుడు తక్కువ అయిపోయింది వేయడం. అది భోజనం చేశారు అంకుల్?
లేదు,
ఇంకా వెళ్ళలేదా? Okay, thank you.
Thank you.
ఇది వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళలో మార్నింగ్ వ్యూ అండి. కొంగలు చూడండి, మార్నింగ్ మార్నింగ్ 4:30కి ఎలా ఎగురుతున్నాయో. నాకు ఆ వ్యూ నచ్చి తీశానండి. ఇకపోతే మార్నింగ్ మార్నింగ్ సూర్యోదయం చూద్దామని అక్కడ దగ్గరలో 2 కిలోమీటర్స్లో సముద్రం ఉందండి, చూద్దామని బయలుదేరామన్నమాట. ఊరు ఊరంతా దసరా పండుగ ఎంత చక్కగా చేసుకుంటుందో. పల్లెటూర్లలో అయితే బాగా చేస్తారు కదండి దసరా పండుగ అయితే. ఇంకా తెల్లవారుతుందండి, ఇంకా మేమైతే వెళ్ళిపోయామన్నమాట. అక్కడ చూడండి పీస్ఫుల్గా ఉంటుందండి, అసలు ఎవ్వరూ డిస్టర్బెన్స్ ఉండదు.
చాలా అంటే చాలా బాగుండిద్దండి. మేము వెళ్ళినన్ని సార్లు అక్కడికి వెళ్తూనే ఉంటాము. చూడండి, ఒక్క మనిషి కూడా ఉండరు మేము తప్ప అక్కడైతే. అలా కొంతసేపు బీచ్లో ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత మేము మార్నింగ్ వచ్చాం కదా, ఇంకా మా పెద్దమ్మ అయితే పాల తాలికలు వండుదామని మిషన్లో పాల తాలిక వేస్తుందండి. అసలు ఎంత ఓపిక అంటే మా పెద్దమ్మకండి. చూడండి, తన ఏజ్ తను కనిపిస్తుంది కదా మీకు. మిషన్లో మా కోసం అయితే పిండి వేస్తుందండి, తడిపిండి మిషన్ అన్నమాట. అటు తన వెనకాల చుట్టూతో మిషన్సే ఉంటాయండి. అవన్నీ ఆపరేటింగ్ చేసేది ఎవరనుకుంటున్నారు? మా పెద్దమ్మే. అక్కడ మిషన్ ఏదన్నా రిపేర్ వచ్చింది అనుకోండి, మొత్తం తనే బాగు చేస్తుందండి. అంత ఓపిక ఉంది మా పెద్దమ్మకైతే. మేము చిన్న పిల్లలప్పటి నుంచి ఒక 30 ఇయర్స్ నుంచి తనే ఈ మొత్తం ఆపరేటింగ్ చేసిద్దండి. ఇంకా అలా తడిపిండి వేస్తూ వేస్తూ ఆ మిషన్ అయితే నిజంగా ఆగిపోయిందండి ఆ పూట. ఇంకా క్లీన్ చేస్తుందండి చూడండి, మొత్తం ఉప్పదీసి క్లీన్ చేసి మరీ మళ్ళీ స్టార్ట్ చేసిద్దండి మా పెద్దమ్మ. అంత తెలివి అన్నమాట. ఏమన్నా ఇంట్లో చిన్న చిన్న రిపేర్స్ అయినా తనే చేసుకునిద్ది. చాలా ఓపిక ఎక్కువ ఉండవు. నేనైతే అస్సలు చేయలేదండి, అంత ఒళ్ళు బరువు నాకైతే, నిజం చెప్తున్నాను. చూడండి, ఓపెన్ చేసింది, క్లీన్ చేస్తుంది. మళ్ళీ అది మొత్తం క్లీన్ చేసేసి తడిపిండి కదా, అది అతుక్కుపోయింది లోపల, ఇంకా మళ్ళీ అయితే పెట్టేసిద్ది. మా ఇళ్లల్లో ప్రతి చిన్నపిల్లోడికి అంటే చిన్నప్పుడు అన్నమాట, ఆ ఊరు సెలవులకు వెళ్ళడం అంటే అంత ఇష్టం అన్నమాట. ఇంకా అందరం చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి ముందు, ఇంకా అక్కడికే వెళ్ళేవాళ్ళం మేము. బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం సెలవుల్లో. అక్కడ కాలువ ఒకటి ఉంటుంది, ఆ కాలువలో స్నానాలు చేస్తా చేపలు పడతా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు అన్నమాట. ఇంకా మా తమ్ముడు కూతురు, తనైతే మా మేనకోడలి కూతురు అన్నమాట. ఇంకా ఇద్దరు ఆడుతున్నారు చూడండి. మా పెద్దనాన్న వచ్చారు అప్పుడే, ఇంకా టిఫిన్ చేసి వచ్చారన్నమాట. ఇంతకు ముందైతే రోజు మా పెద్దమ్మ ఇదే ఇంట్లో అండి, చాలా పెద్దగా ఉండేది. ఇంకా ఆ పార్టేషన్ బయట మొత్తం ఉండేది కాదన్నమాట. పెద్ద పెంకుటిల్లండి, ముందుకు అంతా కనిపిస్తుంది, వెనక వైపు అయితే ఇంకా పెద్దది. ఇంకా అందులో అన్ని రూమ్స్ ఉండేవి, ఇంకా అందరం అందులోనే ఉండేవాళ్ళం. చూడండి, పిండి అయితే వేసేసింది మా పెద్దమ్మ. తర్వాత ఇళ్ళ దగ్గరికి చేపలు వచ్చినాయండి, పచ్చి చేపలు. ఎందుకంటే అక్కడ ఓడరేవు దగ్గర ఉంటది కదా, ఇంకా అక్కడ నుంచి పట్టుకొస్తారన్నమాట వీళ్ళు. చాలా ఫ్రెష్ చేపలు, అదైతే చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దంట. ఇంకా తీసుకున్నారు. ఇక్కడ నా మేనల్లుడండి, మా అన్న కొడుకు, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. కానీ బండి మొత్తం ఉప్పదీసి మళ్ళీ బిగిస్తాడు, అంత తెలివి. ఎందుకంటే మా అన్నయ్య చేసేది ఆ పనే కాబట్టి. ఇంకా వాళ్ళ పిల్లలు చదువుతున్నా కూడా అదే పని నేర్చుకుంటారు. నాకు ఇంజన్ ఆయిల్ మార్చరా అంటే మార్చేశాడు. మా పెద్దదిన చూడండి చేపలు తీస్తుంది, నన్ను మాత్రం క్యాప్చర్ చేయొద్దునా అంది. సరేలే అని ఇంకా తను చేపలు తీసుకుని క్లీన్ చేస్తుంటే కొంచెం క్లిప్స్ అయితే తీశాను, తను ఏడిపిస్తా. మా పెద్దమ్మ చూసారా, పిండి వేసేసింది, ఇంకా పాల తాలికలు వండేస్తుంది చూడండి.
అసలు ఎట్లా వచ్చిద్దో అంత ఓపిక అనుకుంటూ ఉంటాను నేను. చూసారు కదా, అసలు పాయసం అయితే ఎంత టేస్ట్ ఉందంటే అసలు పాల తాలికలు అంత టేస్ట్ ఉండేయండి. ఇంకా అందరం తినేసాము. అక్కడైతే 3 డేస్ ఉన్నానండి. ఇంకా నోటికి చేతికి సందు లేదన్నమాట. అందరి ఇళ్లలో తింటూనే ఉన్నానండి. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. ఇది వేటపాలెము. వేటపాలెం వచ్చామండి. ఎందుకంటే అక్కడ జీడి గింజలు ఉంటాయి కదా, జీడిపప్పు తయారు చేస్తారు. ఆ ఫ్యాక్టరీస్ ఉన్నాయంటే చూద్దాంలే, కొంచెం క్లిప్స్ తీద్దాంలే అని వెళ్ళానండి. ఇది మొత్తం వేటపాలెం. ఇవేనండి ఆ ఫ్యాక్టరీస్. అసలు అక్కడికి వెళ్తే మొత్తం బొగ్గు మయం అన్నమాట. ఎందుకంటే ఆ గింజల్ని కాల్చి తీస్తారంట బయటకి. ఏదో పాడుపడిన ఇళ్ళలా ఉన్నాయండి అక్కడికి వెళ్తే. నాకైతే చాలా భయం వేసింది. అంటే అసలు చూడండి ఎలా ఉందో, నల్లగా బొగ్గుగానేనండి అసలు అలా ఉన్నాయి. అక్కడ మనుషులు కూడా నల్లగా అయిపోతున్నారు ఆ గింజలు తీసేటప్పటికి. నన్ను అయితే అస్సలు క్యాప్చర్ చేయనివ్వలేదండి. వద్దు మేడం వద్దు, తీయొద్దు, అరుస్తారు మా ఓనర్స్ అన్నారు. ఇంకా పాపం వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని తీయలేదండి. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.